భాగవతం చెప్తూ ఉంటే వేరే కృష్ణ పరమాత్మని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. భాగవత పుస్తకమే కృష్ణుడు. దీనికి పూజ తప్పితే వేరే పూజ అక్కర్లేదని పెద్దలు చెప్పారు శాస్త్రం. మరి అవయవాలు ఉంటాయి కదా ఒక మనిషికి. ఈ భాగవతంలో ద్వాదశ స్కంధములు కృష్ణ పరమాత్మ యొక్క అవయవములు అని వర్ణించారు. పాదౌ యదీయౌ
ప్రథమశ్చ ద్వితీయశ్చ
ప్రథమ ద్వితీయౌ. పరమాత్మ యొక్క పాదములు ఏమిటండి అంటే ప్రథమ స్కంధము, ద్వితీయ స్కంధము అన్నారు.
ప్రథమ ద్వితీయ
తృతీయ తుర్యౌ కథితౌ యదూరు. ఊరులంటే తొడ ప్రదేశం, అక్కడి నుంచి పైకి వస్తే
పంచమో నాభిः
తృతీయ తుర్యం, తృతీయ తుర్యం అన్నమాట. ఈ నాలుగు. అట్లాగే నాభి పంచమ ఏవచ.
పంచమ షష్ఠో
నాభి ప్రదేశం చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా సరే. ఆ నాభి ఇక్కడ పంచమ స్కంధం. ఈ వేళ దాని గురించి చెప్పుకుంటున్నాం. షష్టో భుజాంతరం, భుజములు ఈ యొక్క మధ్య భాగం ఇదంతా కూడా ఆరవ స్కంధం.
హృదయం
దోర్యుగళం తథాన్యౌ, ఈ యొక్క బాహువులు ఇవన్నీ కూడా
అష్టమ
అష్టమ నవములు. కంఠస్థు రాజన్ నవమో యదీయః. కంఠం ఉంది, ఇది నవమ స్కంధం అన్నారు.
నవమ దశమో
ముఖారవిందం దశమం ప్రఫుల్లం. పరమాత్మ యొక్క ముఖారవిందం చూడాలంటే దశమ స్కంధం చూస్తే వికసించి కనబడుతుంది. ఆయన చేసిన అద్భుతమైనటువంటి లీలలన్నీ అక్కడ కనబడుతాయి. ఏకాదశో యస్య లలాటపట్టం. ఏకాదశం అనేటువంటిది ఆయన లలాటం అంటే నొసట, అదంతా కూడా. ద్వాదశస్తు శనః ప్రోక్తో మనీషిణః.
శిఖరముచ్యతే.
ఏవం సర్వం భాగవతం శ్రీ.
ఆ 12వది ఆయన శిరస్సు అని చెప్పారు. ఈ విధంగా భాగవత స్వరూపాన్ని వర్ణించారు. అంటే భాగవతం చెప్పుకున్నామంటే సాక్షాత్ కృష్ణ పరమాత్మ యొక్క ఆరాధనే చేస్తున్నాం, ఇంకేమి కాదు. ఇప్పుడు నాభి ప్రదేశంలోకి వచ్చాం. ఇది పంచమ స్కంధం అంటారు. దీంట్లో స్థానలీల అని భగవంతుడి యొక్క లీలలు చెప్తూ ఉంటాడు. మనువు గారికి ఇద్దరు కుమారులు అని చెప్పారు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడని.